Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, రాత్రి మనందరికీ తెలిసిన విషయమే, యాస్ సార్ అయితే స్పెషల్గా ఒక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది రాత్రి 1 గంటకు మాట. కాబట్టి రాత్రి 1 గంట ఆ టైంకి అయితే ఆయన రావడం జరిగింది. దాదాపు మీటింగ్ అయ్యేదాకా ఆయన అయితే ఉండడం జరిగింది. ఈ టైంలో ఆయన మనకి ఏం చెప్పారు మన గురించి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఏదైతే చెప్పారో అది మాత్రం మనం చెప్తాము. అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా ఆయన మంచి క్లారిటీగా అయితే మనకి చెప్పడం జరిగింది. అంటే మనకి ఎస్సీసీ కేసు గురించి చాలామంది కొన్ని డౌట్స్ ఉన్నాయి, దాని గురించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మన కంపెనీ అసలు ఎందుకు లేట్ అవుతుందనే దాని గురించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి క్లారిటీ ఇచ్చారన్నమాట. మన ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది, ఎటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నాము, ప్రజెంట్ ఎటువంటి ఇబ్బందుల్లోంచి మనం బయటకు వచ్చామని ఇవి కూడా మనకి మాట్లాడడం జరిగింది అన్నమాట. కాబట్టి వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్లు వస్తాయి మన దగ్గర నుంచి ఎటువంటి విషయాలు వచ్చినా సరే. ఓకేనండి. అలాగే ముందుగా ఆయన ఏం చెప్పారంటే ప్రతి ఒక్క ఫౌండర్కి thank you చెప్పడం జరిగింది. దేనికి thank you చెప్పడం జరిగిందంటే ఎటువంటి ఇబ్బందులున్నా ఎటువంటి బాధలున్నా మన కంపెనీని విడిచిపెట్టకుండా కంపెనీ మీద నమ్మకంతో ఎవరైతే యాసర్తో కలిసి ప్రయాణం చేస్తున్నారో అటువంటి ప్రతి ఒక్కరికి కూడా యాసర్ అయితే thanks చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్ అని కూడా చెప్పడం జరిగింది. అంటే మనకి ఆయన ఇచ్చే క్రిస్మస్ గ్రీటింగ్ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పడం జరిగింది అనమాట. అలాగే మన ఛానల్ నుంచి జీకే లుక్స్ ఛానల్ నుంచి కూడా ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్ అండి. ఓకేనండి. మనం మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే అసలు మన కంపెనీ స్టార్ట్ చేసిన కొత్తలో మంచి బెనిఫిట్స్ ఉండే విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చేంజెస్ తీసుకురావాలని ఒక ఉద్దేశంతోనే మన ONPASSIVE company అనేది యాసర్ సృష్టించడం జరిగింది. ఇది అందరూ మనకి తెలిసిన విషయమే. ఒక మంచి చేంజెస్ అందరికీ తీసుకురావాలి, ఈ యొక్క ప్రాసెస్లో మనందరం కలిసి వెళ్ళాలని చెప్పి ఆయన అయితే ఆన్పాసివ్ని సృష్టించడం జరిగింది. 2018లో మన కంపెనీని ప్రారంభించినప్పుడు చాలా గొప్ప ప్రయాణంగా మనం అయితే అనుకున్నాము. కానీ దాంట్లో కొంతమంది చేసిన కొన్ని రకాల తప్పుల వల్ల మన యొక్క స్టార్టింగ్ లాంచింగ్ ఫేస్, అదే మనం మొదట్లో 2018లో ఏదైతే ఉందో ఆ యొక్క స్టార్టింగ్ లాంచింగ్ ఫేస్ ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళు కొన్ని రకాల ఇబ్బందులు తీసుకురావడం జరిగింది. దానివల్ల మన యొక్క ప్రాసెస్ అనేది చాలా ఇబ్బంది పడింది అన్నమాట. కాబట్టి మనం ఫస్ట్ ఫేజ్లోనే అక్కడ ఆగిపోవడం జరిగింది. మళ్ళీ మనం సెకండ్ ఫేజ్కి వెళ్లకుండా అక్కడైతే కొన్ని ప్రాబ్లమ్స్ మనం చూడడం జరిగింది. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 2018లో మనం కంపెనీ స్టార్ట్ చేసాము. కంపెనీ మంచిగా స్టార్ట్ చేసింది, మనం మంచి మంచిగా ఎదుగుతున్నాం అనే టైంకి కొంతమంది చేసిన ఇబ్బందుల వల్ల కంపెనీ అక్కడ స్టక్ అయిపోయి మనం ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం జరిగింది. దానివల్ల మనకు ఫస్ట్ ఫేజ్లోనే మనం ఎండ్ అవ్వడం జరిగింది. మళ్ళీ సెకండ్ ఫేజ్కి వెళ్ళడానికి మనకి ఇబ్బంది అయింది. కాబట్టి మనం సెకండ్ ఫేజ్కి అయితే వెళ్ళలేదు. కానీ ఒక రకంగా అది మనకు ఒక మంచి విషయం. ఎందుకంటే అప్పట్లోనే మనం సెకండ్ ఫేజ్కి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మరికొన్ని ఇబ్బందులు మనం చూసేవాళ్ళం అని చెప్పి మనకి ఇక్కడ యాస్ సార్ చెప్పారు. అంటే చాలామందికి తెలుసండి, కొంతమంది తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను.
మనకు అప్పట్లో బెంగళూరులో ఆఫీస్ అనేది ఉండేది. ఎప్పుడు 2018 ఆ రేంజ్లో అయితే బెంగళూరులో ఆఫీస్ ఉండేది. కొంతమంది ఆ స్టాఫ్ చేసిన అంటే కొంతమంది ఎంప్లాయీస్ చేసిన ఇబ్బందుల వల్ల బెంగళూరు నుంచి హైదరాబాద్ అయితే షిఫ్ట్ చేయడం జరిగింది ఎప్పుడు 2018లో. కాబట్టి మన హైదరాబాద్ ఆఫీస్ అనేది స్టార్ట్ అయింది ఎప్పటి నుంచి అంటే 2021 ఆగస్ట్ ఆ రేంజ్ నుంచి మాత్రమే మన హైదరాబాద్ ఆఫీస్ కూడా స్టార్ట్ అయింది. ఓకేనండి, మీకు ఇది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం ఆయన క్లారిటీగా చెప్పాలన్నా మళ్ళీ అది ఎక్కువ అవుద్ది కాబట్టి నేను ఈజీగా చెప్తున్నారు స్టెప్ బై స్టెప్. కానీ నేను మీకు క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను అనమాట. కాబట్టి 2018లో జరిగిందంతా మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నట్టు ఆ రకంగా జరిగింది. దానివల్ల మన యాస్ సార్ కొన్ని రకాల ఎక్స్పీరియన్స్ని అయితే నేర్చుకున్నారు. ఆహా, ఇలా చేస్తే ఇలా జరుగుతుందా అని చెప్పి కొన్ని రకాల ఎక్స్పీరియన్స్ నేర్చుకుని దానివల్ల ఆయన కొంచెం మెరుగుపరుచుకొని 2022లో మనం ఏదైతే ఫీఫా వరల్డ్ కప్కి సంబంధించి కూడా మనకైతే కొన్ని న్యూస్లు అనేవి ఇబ్బంది పెట్టినాయి. అంటే ఫీఫా వరల్డ్ కప్లో మనం స్పాన్సర్షిప్ తీసుకుంటున్నాం అన్నట్టుగా కొన్ని రకాల విషయాలు చేశారు. కానీ రియాలిటీ ఏంటంటే ఫీఫా వరల్డ్ కప్ కాదు మనం స్పాన్సర్ తీసుకుంది, బీన్ స్పోర్ట్స్ అనే ఒక స్పోర్ట్స్ ఛానల్కి సంబంధించి మనం పార్ట్నర్షిప్ తీసుకున్నట్టు అక్కడ మనకి అది బీన్ స్పోర్ట్స్కి సంబంధించిన ఛానల్ ఏదైతే ఉందో ఫీఫా వరల్డ్ కప్కి సంబంధించిన న్యూస్ని లైవ్లో టీవీలో వేయడం జరుగుతుంది. మరి మధ్య మధ్యలో మన ఆన్పాసివ్ యాడ్స్ కూడా మనం అప్పట్లో చూడడం జరిగింది. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. అంటే 2018లో కొన్ని రకాల ఇబ్బందులు వచ్చినాయి, 2022లో కూడా మనకి కొన్ని రకాల ఇబ్బందులు అయితే వచ్చినాయి. అంటే పార్ట్నర్షిప్ స్పాన్సర్షిప్కి సంబంధించి కొన్ని రకాల ఇబ్బందులు అయితే వచ్చినాయి. అంటే వరల్డ్ కప్ మనం పార్టిసిపేట్ చేస్తున్నాం, మనం దానికి ఏదో చేస్తున్నాం అన్నట్టు కొంచెం హైప్ క్రియేషన్ జరిగింది. కానీ అదంతా కరెక్ట్ కాదు. మనం బీన్ స్పోర్ట్స్లో పాల్గొన్నాము, వారితో కలిపి మనం టీవీ ఛానల్స్లో యాడ్ చేస్తామన్న టైప్లో మన యాస్ అయితే అప్పట్లో మనకు చెప్పడం జరిగింది. మనం ఆల్రెడీ కొన్ని చూసాం. ఇలా కొన్ని మార్పులు చేర్పులు అనేవి మనం చేసుకుంటూ మనం ప్రతి ఒక్క దాన్ని సరి చేసుకుంటూ దాటుకుంటూ మన యొక్క ప్రయాణాన్ని కంటిన్యూ చేస్తున్నాం. అదేవిధంగా చాలా అనుభవాలు కూడా మనం అయితే ఈ యొక్క ప్రాసెస్ జర్నీని చూసి నేర్చుకోవడం జరిగింది అన్నట్టుగా కూడా మనకి యాస్ సార్ చెప్పారు. అలాగే 2022 తర్వాత నుంచి మన మిస్ మేనేజ్మెంట్ వల్ల, అంటే ఏదైతే మన యాస్ సార్ వాళ్ళని నమ్మి వారికంటూ కొన్ని పదవులు ఇచ్చి వాళ్ళని ఒక స్థాయిలో కూర్చోబెట్టినప్పుడు వాళ్ళు ఆ పదవుల్ని సరిగ్గా ఉపయోగించకుండా యాస్ సార్కి రివర్స్ అయ్యి ఎగెనిస్ట్గా జరిగే విషయాలను వాళ్ళు చేసి వాళ్ళకి ఇచ్చిన మేనేజ్మెంట్ని వాళ్ళు సరిగ్గా చేయకపోవడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు మళ్ళీ మనం 2022లో కూడా చూడడం జరిగింది. దానితో మన గేమ్ అనేది ఇక్కడ మనం చేంజ్ చేయడం జరిగింది. అంటే 2022 తర్వాత కొన్ని మార్పులు చేర్పులు మళ్ళీ ఇంకోసారి చేయడం జరిగింది. అలాగే మనకి ఎప్పుడైతే ఓ కనెక్ట్ ప్యాకేజీలు కట్టాలని మనం చెప్పామో అప్పటి నుంచి మరికొన్ని విషయాలు మనకి తెలిసాయి. అంటే మరికొన్ని విషయాలు కానీ మరికొన్ని ప్రాబ్లమ్స్ కానీ మనం చూసాం. అంటే 2023 సెప్టెంబర్ 2వ తారీఖున మనం అయితే ప్యాకేజీలు తీసుకోవడం అందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో కూడా మనకు ప్యాకేజీలు తీసుకున్న టైంలో ఒక 2-3 రోజులు పేమెంట్లు సరిగ్గా అయ్యాయి. మళ్ళీ దాని తర్వాత పేమెంట్లు స్టక్ అయిపోవడం కానీ, డబల్ పేమెంట్లు అయిపోవడం కానీ, పేమెంట్లు కట్ అయినా కొంతమందికి అయితే పేమెంట్ కట్ అయినట్టు కూడా తెలియకపోవడం కానివ్వండి, దానివల్ల మళ్ళీ రెండోసారి వాళ్ళు ఓ కనెక్ట్ బై చేయడం కానివ్వండి, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం 2023 సెప్టెంబర్ 2 ప్యాకేజ్ స్టార్ట్ అయిన కానించి మరికొన్ని విషయాలు మనం అయితే తెలుసుకున్నాం. దానివల్ల ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటూ క్లియర్ చేసుకుంటూ ఒక దారికి అయితే వాటిని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకి జనవరి నుంచి అయితే పర్ఫెక్ట్గా ప్యాకేజీలు బై చేయడం క్రిప్టో ద్వారా కానివ్వండి, బ్యాంక్ ద్వారా కానివ్వండి, మనకి డిసెంబర్ జనవరిలో అయితే పర్ఫెక్ట్గా మనం తీసుకురావడం జరిగింది. కానీ జనవరిలో మనం విత్డ్రాలు ఇద్దాము, ఆ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నప్పుడు మన కంపెనీలో ఉన్న కొంతమంది బ్యాడ్ యాపిల్స్ వల్ల, అంటే కొంతమంది బ్యాడ్ వ్యక్తుల వల్ల మనం అనుకున్న ఆ ప్రాసెస్ అనేది పెండింగ్లో ఉండిపోయింది. అంటే విత్డ్రాలు ఇవ్వాలి, ఇచ్చేస్తాం, ఒక వారం 10 రోజులు స్టార్ట్ చేస్తాం అన్నట్టుగా మనకి యాస్ సార్ అయితే 2024 జనవరిలో చెప్పడం జరిగింది. అందరికీ తెలిసిన విషయం అది కూడా, ఎందుకంటే విత్డ్రాలు పెట్టిన ప్రతి ఒక్కరికి విత్డ్రా గురించి వచ్చే ప్రతి అప్డేట్ వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళకి తెలిసిన విషయమే. లెక్క ప్రకారం మనకి జనవరి నుంచి విత్డ్రాకు సంబంధించిన విషయాలు జనవరి నెలాఖరు నుంచి కానీ మధ్యలో నుంచి కానీ విత్డ్రాకు సంబంధించిన విషయాలు స్టార్ట్ అవుతే మీకు విత్డ్రాలు వస్తాయని యాస్ సార్ చెప్పారు. కానీ అవి రాకపోవడానికి కారణం ఏంటంటే మన కంపెనీలో ఉన్న కొంతమంది బ్యాడ్ హ్యాబిట్స్, అంటే కొంతమంది చెడ్డ వ్యక్తుల వల్ల ఆ యొక్క ఇబ్బందులు అనేవి పెరిగి మనం విత్డ్రాలు ఇచ్చే ఏదైతే ప్రాసెస్ ఉందో దాని మీద ఎఫెక్ట్ పడింది అన్నట్టుగా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే అందరికీ తెలిసిందే మన కంపెనీలో ఎస్ఈసి కేసు పడింది. ఎప్పుడు మనకి 2023 ఆగస్టు ఆ రేంజ్లో అయితే మనకి ఎస్ఈసి కేసు కూడా పడింది. దేని గురించి పడింది ఆల్రెడీ మనందరికీ తెలిసిన విషయం, ఒకవేళ తెలియకపోతే నేను సింపుల్గా ఒక నిమిషంలో చెప్పేస్తాను. అది కూడా మన కంపెనీలో ఎవరైతే ఒక లీడర్ పోస్ట్ తీసుకొని మన కంపెనీ గురించి ఒక వ్యక్తి, అంటే ఒక లేడీ అయితే బ్యాడ్గా చెప్పడం స్టార్ట్ చేసింది. అంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చెప్పడము, కంపెనీ గురించి కొంచెం నెగిటివ్గా ఫాల్స్గా మాట్లాడడం చేత ఆవిడ ఐడి రిమూవ్ చేయడం చేత ఆవిడ కోపం వచ్చి మన కంపెనీ మీద ఎస్ఈసి కేసు పెట్టింది. ఆ ఎస్ఈసి కేసులో కూడా ఏం పెట్టిందంటే ఇది పిరమిడ్ కంపెనీ, ఇది ఎంఎల్ఎం కంపెనీ, ఇది ఇప్పుడు దాకా మాకు డబ్బులు ఇవ్వలేదు, కంపెనీ మోసం చేసింది అన్నట్టుగా కంపెనీ మీద ఎలిగేషన్ ఇస్తూ యూఎస్లో, అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో మనకైతే కంపెనీ పైన ఎస్ఈసి కేసు అనేది పెట్టడం జరిగింది. అంటే కంపెనీ లీగల్గా లేదు, కంపెనీ ఎంఎల్ఎం స్ట్రక్చర్ని ప్రమోట్ చేస్తుంది, అలాగే కంపెనీ పిరమిడ్ స్కీమ్ను ప్రమోట్ చేస్తుంది అన్నట్టుగా ఆ లేడీ అయితే కేసు పెట్టడం జరిగింది. అదే రోజు మనకి ఒక రోజు అటు ఇటుగా మన దిలాన్ సార్ వీడియో చేశారు. అలాగే మన యాస్ సార్ కూడా లైవ్లోకి వచ్చి దేవుడు తప్ప ఆన్ పేస్ని ఎవరు కూడా ఆపలేరు, ఇటువంటి ప్రాబ్లమ్స్ మనం ఏమీ చేయలేదు అన్నట్టుగా మనకి అప్పట్లో ధైర్యం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకి ప్యాకేజీలు తీసుకురావడం జరిగింది. అంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మన యాస్ సార్ ఎక్కడ కూడా తగ్గకుండా ప్రాసెస్ను ముందుకు జరపడానికి ప్రయత్నం చేశారన్నమాట. ఓకేనండి, మీకు ఇది కూడా క్లియర్. అలాగే ఇప్పుడు ఎస్ఎస్సి కేసు ఉందా లేదా అంటే ఎస్ఎస్సి కేసు ఇంకా రన్నింగ్లోనే ఉందని మన యాస్ సారే ఆయన నోటితో అయితే ఈ యొక్క లైవ్లో చెప్పారు. ఎస్ఎస్సి కేసు అయితే రన్నింగ్లోనే ఉంది. మన యొక్క లీగల్ టీం ఏదైతే ఉందో ఆ వచ్చే ప్రతి ఇబ్బందిని వాళ్ళు అడ్డుకుంటూ దాన్ని అయితే సరి చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా జరుగుతుంది అన్నట్టుగా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. నిజంగా మన కంపెనీలో ఎటువంటి తేడా లేదు, ఇబ్బంది లేదు, మనం ఎక్కడా కూడా ఎవరిని మోసం చేయాలనే ఉద్దేశంతో కంపెనీ తీసుకురాలేదు. కాబట్టి మనం ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం కానీ బాధపడాల్సిన అవసరం కానీ లేదు అని చెప్పి మనకి ఇక్కడ యాస్ సార్ అయితే ధైర్యం చెప్పడం జరిగింది. అంటే లెక్క ప్రకారం ఎస్ఈసి కేసు పడింది, మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పి అప్పట్లో చెప్పారు. ఇప్పుడు మనకి దాదాపు 1.5 ఇయర్ బ్యాక్ చెప్పారన్నమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దాని టాపిక్ అయితే వచ్చింది. ఎందుకంటే చాలామంది వ్యక్తులు అయితే అంటే హిందీ వాళ్ళు కొంతమంది యూట్యూబర్స్ ఎస్ఈసి కేసు పడింది అది ఇది అని చెప్పి కొంచెం హడావిడి చేస్తున్నారు. అది యాస్ సార్ దగ్గరికి అయితే ఖచ్చితంగా వెళ్తుంది కాబట్టి ఆయన అయితే క్లారిటీ ఇచ్చారన్నమాట. ఎస్ఈసి కేసు అయితే రన్నింగ్లో ఉంది, కానీ లీగల్ టీము మన ప్రతిదాన్ని వాళ్ళు చెక్ చేసుకుంటూ అది సరి చేసుకుంటూ వస్తున్నారు. ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది, కానీ ఎటువంటి ఇబ్బంది మనకి లేదు, మనం ఎక్కడ ఆగేది లేదని చెప్పి ఇక్కడ మనకి యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి చాలామంది మన కంపెనీలో జరుగుతున్న విషయాల్ని ప్రాబ్లమ్స్ చూసి కంపెనీ ఇంకా లేదు, కంపెనీ వెళ్ళిపోయింది, యాస్ సార్ కనిపించట్లేదు, యాస్ సార్ని జైల్లో పెట్టారు, యాస్ సార్ని పోలీసులు తీసుకెళ్లారు, అది ఇది అని చెప్పి మనం చూస్తూనే ఉన్నాం. 2-3 వారాలు బట్టి నేను చెప్పాను చాలా వీడియోలు కూడా, యాస్ సార్ని నిజంగా కంపెనీ వాళ్ళు పోలీసులు తీసుకెళ్ళినా లేకపోతే కేసు పడినా సరే మనకు ఖచ్చితంగా ఏదో ఒక పేపర్లోనో ఆర్టికల్స్లోనో కనిపిస్తుంది. అటువంటిది ఏం జరగలేదు కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది జరగలేదు. అలాగే ఆయన ఈ మధ్యలో మనం ఆర్టీడీ గమ సార్ కానివ్వండి, క్రిస్టియన్ సార్ కానివ్వండి, మెసేజ్ రూపంలోనో లేకపోతే మనకి యూట్యూబ్ చాట్ రూపంలో కూడా మనకు కనిపించి కొన్ని మంచి మోటివేట్ వాక్యాలు అనేది అక్కడ రాయడం జరుగుతుందన్నమాట. కాబట్టి నిజంగా జైల్లో ఉన్న వ్యక్తి అయితే అంత పీస్ఫుల్గా చేయరు కదండి. కాబట్టి అటువంటిది ఏమి లేదని మనం చెప్పాం, అదే నిజమైందన్నమాట. యాస్ సార్ అయితే కేసు పడడం కానివ్వండి, ఆయన మీద ఆయన వెళ్ళి జైల్లో కూర్చోవడం కానివ్వండి, ఏం జరగలేదు. కేసు పడింది యాస్ సార్ మీద కాదు, ఎస్ఈసి కేసు పడింది యాస్ సార్ మీద కాదండి, కంపెనీలో ఉన్న లోటుపాట్ల గురించి ఆవిడ చెప్పింది. కానీ రియాలిటీ ఏంటంటే ఆవిడ కేసు పెట్టక ముందే అంటే 2022 మార్చి నెలలో మనం బుర్జ్ ఖలీఫాలో ఎప్పుడైతే ఆఫీస్ ఓపెన్ చేశామో అదే టైంలో మన కంపెనీ ఏదైతే ఎంఎల్ఎం స్ట్రక్చర్ కింద అనిపించిందో, అంటే అప్పట్లో మనకి అందరికీ తెలిసిందే లీడర్ బోర్డు ఉండేది, అలాగే లెవెల్స్ ఉండేవి. ఈ లెవెల్స్ని లీడర్స్ బోర్డుని రెండు తీసేసింది అన్నమాట. కంపెనీలో లీడర్ బోర్డులు లెవెళ్ళు తీసేసింది. అలాగే మన కంపెనీ మనం ప్యాకేజీలు కట్టకముందే అఫిలియేట్ సిస్టమ్ తీసుకొచ్చింది. అంటే ఎంఎల్ఎం స్ట్రక్చర్కి అఫిలియేట్ సిస్టానికి తేడా ఉందండి. ఎంఎల్ఎం స్ట్రక్చర్ అనేది అన్ని దేశాల్లో లీగల్ కాదు. రెండోది ఏంటంటే ఎంఎల్ఎం స్ట్రక్చర్ వల్ల పైన వాళ్ళు మాత్రం లాభపడతారు, లాస్ట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ మన అఫిలియేట్ సిస్టమ్ కాబట్టి కేవలం డైరెక్ట్గా వచ్చిన వాళ్ళ నుంచి మాత్రం మనకు బెనిఫిట్ వస్తుంది, వాళ్ళకి డైరెక్ట్ అయిన వాళ్ళ నుంచి వాళ్ళకి మాత్రమే బెనిఫిట్ చాలా వరకు వస్తుంది. అంటే మన కంపెనీ తెచ్చిన ప్రకారం 100% ఫస్ట్ కమిషన్ వస్తుంది, రెండో పర్సన్ నుంచి 25% వస్తుంది అన్నమాట. ఈ రకంగా మన కంపెనీలో మంచి స్ట్రక్చరు అవన్నీ తేవడం జరిగింది. కానీ కొన్ని రకాల ఇబ్బందులు అన్నీ మనకి బ్యాక్గ్రౌండ్లో జరగడం చేత మన యొక్క ప్రాసెస్ ఆగింది. కానీ కంపెనీ అయితే ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా, మన డేటా లాకైనా మనకి అమౌంట్ లాగినా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నేను భయపడను, do or die అంటే నేను చావా బతుకా అని చెప్పి నేను ముందుకు వెళ్తానని మన యాస్ సార్ చెప్పుకుంటూ మనకైతే ఎక్కడ ఆగకుండా మనకైతే ప్రాసెస్ జరుపుకుంటూ ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చారన్నమాట. కాబట్టి ప్రజెంట్ కూడా ఉన్న కొత్త టెక్ టీమ్తో వర్క్ అనేది మంచి బ్యూటిఫుల్గా బెటర్ఫుల్గా నేనైతే చేపిస్తున్నాను. విషయాలన్నీ ప్రాసెస్లోకి వచ్చిన తర్వాత, అంటే విషయాలన్నీ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు వచ్చి మరికొన్ని విషయాలు అప్డేట్ చెప్తాను. మీకు నేను వచ్చి చెప్పడం లేదంటే బ్యాక్గ్రౌండ్లో విషయాలు జరగడం లేదని కాదు, ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్లో విషయాలు అనేవి జరుగుతున్నాయి. కానీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కదాన్ని నేనైతే సరి చేసుకుంటూ ప్రతి ఒక్కదాన్ని నేనైతే మీకు ముందుకు తీసుకొస్తాను త్వరలో అని చెప్పి మనకి ఇక్కడ ఈ వీడియోలో అయితే వేస్తారు, సారీ ఈ యొక్క లైవ్లో అయితే వేస్తారు అయితే చెప్పడం జరిగిందండి. ఇంకేమైనా విషయాలు నేను మర్చిపోయినా ఇంకేదైనా కన్ఫ్యూజన్ ఉన్నా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలో అయితే ఇంతే ఉందండి. మనకి ఎక్కడా కూడా న్యూ ఓఎస్కి సంబంధించిన విషయాన్ని ఆయన బయటికి తీసుకొచ్చినట్టు నాకైతే నేను గమనించలేదు. అలాగే మిగతా ఓ కనెక్ట్కి సంబంధించి అంటే ఓ కనెక్ట్ ఎప్పుడు లాంచ్ అవుద్ది, ఓఎస్ కొత్త ఓఎస్ ఎప్పుడు వస్తుంది, ఇంకా మా విత్డ్రా గురించి వీటి గురించి కూడా ఆయన ఎక్కడా కూడా టాపిక్లు అనేవి తీసుకురాలి. అంటే విత్డ్రా వల్ల మనం ఇద్దామనే టైంకి ప్రాబ్లం వచ్చిందని చెప్పారు తప్ప విత్డ్రా అనేది పలానా టైంకి ఇస్తానని కూడా ఈ వీడియోలో ఎక్కడ కూడా రాలేదండి. ఓకేనా, మీకు మొత్తం క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఏదైతే చెప్పానో దాన్ని మాత్రం మీరు ఒకసారి గమనించండి. మిగతా వాళ్ళు ఎవరైనా సరే హైప్ క్రియేషన్ మాటలు చెప్పినట్టు మీరు వాటిని పట్టించుకోవద్దు, ఎందుకంటే హైప్ క్రియేషన్ వల్ల మన కంపెనీ మీద బ్యాడ్ నేమ్ అనేది పడుతుంది. ఓకేనండి. అలాగే ఒక నెల రోజుల ముందు అనుకుంటా నేను న్యాచురల్ ప్రోడక్ట్ సంబంధించిన అంటే సబ్బులు కానీ షాంపూ కానీ ఆయిల్ కానీ వాడుతున్నానంటే కొంతమంది ఫౌండర్స్ పాపం ఆవిడ ఫోన్ చేసి నిజంగా జీకే వాడుతున్నారా లేదా, మీరు అబద్ధాలు చెప్తున్నారు అన్నారంట. అటువంటిది ఏం లేదండి, నేను వాడుతున్నాను కాబట్టి నేను దేని గురించి అని చెప్పాను, వాడకపోతే నేను దేని గురించి చెప్పనమాట. కాబట్టి ఇదిగోండి ఈ రెండు న్యాచురల్ సోప్స్ అంటే హ్యాండ్ మేడ్ సోప్స్ అన్నమాట. అలాగే దీని యొక్క ప్రైజులు కూడా మీరు చూసుకున్నట్టే ఆయిల్కి అయితే 400 దాకా ఉంటుంది, అలాగే ఆ షాంపూ అయితే 250 దాకా ఉంటుంది. ఎందుకంటే హ్యాండ్ మేడ్, పైగా ఏంటంటే మనకి ఆదివాసీ ఏరియాలని అదని ఇదని అవి వందల వందలు వేలు వేలు తీసుకుంటున్నారని దాంతో పోల్చుకుంటే ఈ ప్రోడక్ట్స్ అనేవి నాకు బాగా బెనిఫిట్గా అనిపించినాయి, నాకు పడినాయి మాట. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా మీకు నెంబర్ అనేది కింద ఇస్తున్నాను. ఆన్ పేస్కి సంబంధించి కాదండి, ఈ ప్రోడక్ట్స్ మీరు తీసుకోవాలనుకుంటే అంటే షాంపూ కానివ్వండి, సోప్స్ కానివ్వండి, అలాగే హెయిర్ ఆయిల్ కానివ్వండి తీసుకోవాలనుకుంటేనే ఆవిడకి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఎవరికైనా టైం టైమే ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి. మీకు నార్మల్గా ఆన్ పేస్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కింద కామెంట్స్లో పెట్టండి, నాకు కుదిరినంత వరకు రిప్లై ఇస్తాను. ఇదిగోండి మొత్తం రాసుకున్నాను, చూసారు కదా, మొత్తం అయితే రాసుకున్నాను పాయింట్ టు పాయింట్, అంతేగాని నేను ఏది పడితే చెప్పే టైప్ అయితే కాదు. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇది బొప్పాయి సోప్ అండి, మంచి స్మెల్ వస్తుంది. నేను ఈ బొప్పాయి సోప్ వాడుతున్నాను, మా బాబుకైతే ఈ సోప్ వాడుతున్నాను, బ్లూ కలర్ది, బాగానే పనిచేస్తుంది. Thank you.